ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు అత్యంత శుభఘడియ రాబోతుంది. ఆ సమయంలో మీరు మనసులో ఉంచుకున్న ఏ కోరికైనా వెంటనే తక్షణమే నెరవేరడం ప్రారంభమవుతుంది. ఎందుకంటే సాక్షాత్తు త్రిమూర్తులైన పరమశివుడు, శ్రీ మహావిష్ణువు మరియు స్వయంగా బ్రహ్మదేవుడు ఇప్పుడు మీపై అత్యంత ప్రసన్నులయ్యారు. ఇప్పుడు మీరు వీధి మొత్తం మిఠాయిలు పంచడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇంతటి గొప్ప శుభవార్త మీకు ఈ కలియుగంలో మొట్టమొదటిసారిగా అందబోతుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని ఒక అద్భుతం జరుగుతుంది. అసలు ఇదంతా ఎలా సాధ్యమవుతుందని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు కదా. అయితే స్నేహితులారా, ఈ రోజు మేము మీకు ఆ దైవిక రహస్యాన్ని చెప్పబోతున్నాము. మీ మొర ఇప్పుడు భగవంతుడికి చేరింది. మీరు ఏ క్షణంలో శ్రద్ధతో ఓ ఈశ్వర, నా కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి, నా జీవితంలోని దుఃఖాలు కష్టాలు ఎప్పుడు అంతమవుతాయి అని అడిగారో ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు మీరు ఏమి చింతించవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీ సమయం పూర్తిగా మారిపోతుంది మరియు మీ అదృష్టం అత్యున్నత శిఖరాలను చేరుకోబోతుంది. కానీ స్నేహితులారా, ఈ రోజు మేము చెప్పబోయే కొన్ని చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినడం చాలా అవసరం. మరియు స్నేహితులారా, మరియు మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. మరియు మీ నిజమైన మనసుతో ఒక లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్, జై బజరంగ్ బలి, జై మహావిష్ణు అని నిజమైన భక్తిభావంతో రాసేవారిపై ఎల్లప్పుడూ దైవకృప ఉండాలి. అవును స్నేహితులారా, దీనిని అసలు జోక్గా అనుకునే పొరపాటు చేయవద్దు. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ జాతకంలో శుక్రుడు మరియు శని యొక్క స్థానం అత్యంత ప్రభావవంతంగా ఉండబోతుంది. వీరి ప్రభావాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీ జాతకంలో శుభయోగం మరియు మహాధనలక్ష్మి యోగం రెండు ఒకేసారి ఏర్పడుతున్నాయి. దీనితో పాటు మంగళగ్రహ స్థానం కూడా ఇప్పటికే అనుకూలంగా ఉంది. దీని కారణంగా ఇప్పుడు మీ జీవితంలో నిరంతరం సంతోషం కలుగుతుంది. ఈ సంతోషంపై ఎవరి చెడు దృష్టి పడకుండా ఉండాలంటే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా చూడండి. ఎందుకంటే ఇందులో ఏ ఏ శుభవార్తలు వస్తాయో మరియు ఏ ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలో మేము వివరంగా చెప్తున్నాము. స్నేహితులారా, వీడియోని ప్రారంభించే ముందు ఎంతమంది అయితే దుర్గామాత యొక్క నిజమైన మరియు ప్రేమగల భక్తులు ఉన్నారో వారంతా ముందుగా ఈ వీడియోకు ఒక అందమైన లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో నిజమైన మనసుతో మూడు సార్లు జై మాతాజీ అని తప్పకుండా రాయండి. తద్వారా దుర్గామాత యొక్క ప్రత్యక్ష కృప మరియు ప్రేమ మీపై మరియు మీ కుటుంబంపై కురుస్తుంది. స్నేహితులారా, ఒకవేళ మీరు ఈ వీడియోను పూర్తి చివరి వరకు చూసినట్లయితే మీ జీవితం మారిపోతుందని నేను పూర్తి విశ్వాసంతో చెప్పగలను. మీరు తెలియకుండానే మీ దినచర్యలో మూడు పెద్ద తప్పులు చేస్తున్నారు. దీని కారణంగా దేవతలు మీపై అప్రసన్నమయ్యారు. అందువల్ల మీ అభివృద్ధి ఆగిపోయింది మరి జీవితంలో విజయం లభించడం లేదు. స్నేహితులారా, మీరు ఈ తప్పులను సరిదిద్దుకుంటే మీ అదృష్టం యొక్క నక్షత్రంలా ప్రకాశిస్తుందని నాకు పూర్తి విశ్వాసం అయితే ఉంది. మీ అదృష్టం ఇంత వేగంగా ఉదయించి కొన్ని రోజుల్లోనే నేరుగా శిఖరం వరకు మరియు మీ కీర్తి వ్యాపిస్తుందని, మీ జీవితంలో ఎంతటి ఊహించని మార్పు వస్తుందని చూసేవారు కూడా ఆశ్చర్యపోతారు. అందుకే ఏమైనా సరే ఈ రోజు ఈ వీడియోని పూర్తిగా చూడండి.
ఒకవేళ మీరు నిజంగా మీ అదృష్టాన్ని మార్చుకోవాలని మరియు మీ తలరాతలో వెలుగు నింపాలని అనుకుంటే మీ జీవితంలో అత్యంత శక్తివంతమైన మార్పు జరగడానికి కూడా ఇదే సరైన మార్గం. మరియు స్నేహితులారా, ఈ రోజు మేము ఈ కార్యక్రమం ద్వారా తీసుకొచ్చిన భవిష్యత్తు గురించి బహుశా ఇంతకు ముందు ఎవరు మీకు చెప్పి ఉండరు. అందుకే మీరు ఇప్పటి వరకు ఆర్థిక ఇబ్బందుల్లో జీవితాన్ని గడుపుతున్నారు. ఏ కలలను సాకారం చేసుకోవడానికి మీరు సంవత్సరాల తరబడి కష్టపడుతున్నారో, ఏ ఆశను గుండెల్లో దాచుకుంటున్నారో ఇప్పుడు అవి నెరవేరబోతున్నాయి. ఇప్పుడు చింతించవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు అదృష్టం యొక్క కొత్త సూర్యోదయం మీ ముందు రాబోతుంది. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియో ద్వారా మేము మీకు ఆ జ్ఞానాన్ని మరియు సరైన మార్గదర్శకత్వాన్ని పంచుకోబోతున్నాం. అది మీ జీవిత ప్రయాణాన్ని పూర్తిగా మార్చేస్తుంది. కేవలం ఒక క్షణంలో మీరు కోటీశ్వర్లు కూడా కావచ్చు. త్వరలోనే మీ వద్ద విలాసవంతమైన కారు, గొప్ప ఇల్లు, అపరిమితమైన ఆస్తి మరియు అపారమైన ధనం కూడా ఉంటాయి. మీ జీవితంలో ఇంతటి ఊహించని అద్భుతం రాబోతుంది. దానిని మీరు స్వయంగా కూడా నమ్మలేరు. కానీ ఇది అప్పుడే సాధ్యమవుతుంది ఎప్పుడైతే మీరు ఈ రోజు నుండి ఇప్పటి వరకు మీ జీవితంలో అడ్డంకులుగా ఉన్న ఆ మూడు తప్పులను పునరావృతం చేయడం మానేస్తారో అప్పుడే. మరి స్నేహితులారా, ఇప్పుడు మీ మొత్తం జీవిత గమనాన్ని మార్చే అద్భుతమైన వస్తువు ఏమిటో కూడా తెలుసుకుందాం. కానీ దానికి ముందు మీరు ఈ క్షణం నుండి విడిచిపెట్టవలసిన ఆ మూడు తప్పులేమిటో మీరు అర్థం చేసుకోవడం కూడా చాలా అవసరం. మొదటి తప్పు గుడ్డిగా నమ్మడం. ఏ వ్యక్తిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఎందుకంటే తరచుగా మీరు ఎవరినైతే ఎక్కువగా విశ్వసిస్తారో వారే మీకు ఎక్కువ బాధను కలిగిస్తారు. అందుకే జాగ్రత్తగా ఉండండి. మరియు రెండవ తప్పు దైవశక్తిపై అనుమానం. మీరు దేవుడిపై విశ్వాసం ఉంచుతారు, కానీ ఏదైనా ఆగినప్పుడు బహుశా ఈ కోరిక నెరవేరుతుందో లేదో అని మనసులో సందేహం అనగా అనుమానం పెట్టుకుంటారు. ఈ ఆలోచన దేవతలపై అవిశ్వాసాన్ని తెలియజేస్తుంది. మీరు ఏ దేవత లేదా దేవుడి నుండి వరం అడిగినా దానిపై అచంచలమైన విశ్వాసం ఉండాలి. మీ కోరిక పట్ల మీకు దృఢమైన విశ్వాసం ఉండాలి. మరి మూడవ తప్పు మాటపై నియంత్రణ లేకపోవడం. మీరు ఎవరితో మాట్లాడినా మీ మాటలపై నియంత్రణ ఉంచుకోవాలి. ఎవరితోనూ కఠినంగా మాట్లాడకండి. మరి మీ నోటి నుండి ఎప్పుడూ అశుభకరమైన మాటలు రాకుండా చూసుకోండి. కోపంతో ఏ నిర్ణయం తీసుకునే పొరపాటు చేయకండి. మరియు మీకు కలియుగంలో సత్యయుగం వరం లభించబోతుంది. ఈ అదృష్టం కోసం యుగాల తరబడి వేచి చూస్తున్నారు. సత్యయుగంలో మనుషుల్లో ఎలాంటి దైవత్వం ఉండేదో, వారు ఏది ఆలోచిస్తే అది తక్షణమే సాకారమయ్యేదో అలాంటి అద్భుతమైన అనుభవం ఇప్పుడు మీ జీవితంలోకి జరగబోతుంది. ఇప్పుడు ఒక దైవిక శక్తి మీ లోపల ప్రవేశిస్తుంది. అది మిమ్మల్ని అత్యంత శక్తివంతులుగా చేస్తుంది. మీరు మనసులో ఉంచుకున్న ఏ కోరికైనా ఆటంకం లేకుండా పూర్తవుతుంది. మీరు కేవలం కలలు కన్నా అన్ని సౌకర్యాలు, సుఖాలు, వైభోగం మీ వద్ద ఉంటాయి. ఈ అద్భుతమైన శక్తిని ఉపయోగించడం ద్వారా మీరు మీ విధిని మాత్రమే కాకుండా మీ మొత్తం ప్రాంతం యొక్క అదృష్టాన్ని కూడా మార్చవచ్చు. మీరు మీ ప్రాంతానికి రాజు కావచ్చు. మరి స్నేహితులారా, ఈ దేవి శక్తి మరెవరో కాదు, స్వయంగా ధనానికి అధిష్టాన అయిన మహాలక్ష్మి.
ఆమె మీ లోపల ప్రవేశించడానికి కారణం మీరు మీ పునర్జన్మలో లెక్కలేనన్ని పుణ్యకర్మలు చేశారు. మీరు అవసరమైన వారికి సహాయం చేశారు, గోవు సేవ చేశారు మరియు ధర్మ మార్గంలో నడిచారు. ఆమె ఉద్దేశం ఏమిటంటే మీ ద్వారా ఇతరుల జీవితాల్లో కూడా మంచిని తీసుకురావాలి. లక్ష్మీదేవి మీ లోపల కొలువైతే మీ జీవితంలో దేనికి కొరత ఉండదు. మరియు మీరు నిస్వార్థ భావంతో ఇతరులకు సహాయం చేయాలి. మీరు ఎంత ఎక్కువ ఇతరుల మంచి కోసం చేస్తారో లక్ష్మీదేవి అంత స్థిరంగా మీ జీవితంలో నివాసం ఉంటుంది. ఇది ఒక తిరుగులేని నియమం. ఇప్పుడు అదే మార్పు మీతో కూడా జరగబోతుంది. ఇప్పుడు మీ అదృష్టం తెరుచుకోబోతుంది. మరి మీ జీవితంలో అదృష్టం యొక్క సూర్యుడు బంగారు కాంతితో నిండబోతున్నారు. ఎందుకంటే ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఆ శుభవార్త మీ ఇంటి తలుపు తట్టబోతుంది. మరి స్నేహితులారా, ఈ తప్పులను మళ్ళీ ఎప్పుడు పునరావృతం చేయకండి. లేకపోతే ఈ జన్మలోనే భయంకరమైన బాధను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ అతిపెద్ద శత్రువు ఎవరంటే ఆ వ్యక్తి పేరు ఈ రోజు వెల్లడించబడుతుంది. మరియు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ శత్రువు ఎక్కడో దూరంగా లేడు, మీ అత్యంత దగ్గరగా ఉన్నవాడే. ఈ వ్యక్తి మీ కళ్ల ముందు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఈ వ్యక్తి అత్యంత మోసపూరితమైన వాడు మరియు ప్రమాదకరమైన వాడు. గత ఐదు సంవత్సరాల నుండి మీ మొత్తం కుటుంబంపై చెడు ప్రయోగాలు చేస్తున్న వ్యక్తి ఇతనే. మీరు ఏ రంగంలోనూ ముందుకు సాగకుండా ఉండేందుకు ఇతను మీ ఇల్లు మరియు మీ అదృష్టం రెండింటిని బంధించాడు. అందుకే కష్టపడిన విజయం మీ చేతికి అందడం లేదు. మీ వ్యాపారంలో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. ఉద్యోగంలో పురోగతి ఆగిపోయింది. మీ అన్ని సమస్యలకు కారణం కేవలం ఒక వ్యక్తి మాత్రమే అని తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. మీ జీవితాన్ని అస్తవ్యస్తం చేసిన వ్యక్తి ఇతనే. అతని ఏకైక లక్ష్యం మిమ్మల్ని సర్వనాశనం చేయడమే. ఏదో ఒక విధంగా మిమ్మల్ని సర్వనాశనం చేయాలని కోరుకుంటున్నాడు. తరువాత అతను మీ ఆస్తిని స్వాధీనం చేసుకోగలడు. అందుకే స్నేహితులారా, ఇప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ అదృష్టం యొక్క సూర్యోదయం కాబోతుంది. కానీ ఒక షరతు ఏమిటంటే మీరు ఆ పేరు గల వ్యక్తి నుండి దూరంగా ఉండాలి. ఈ శత్రువు గత ఐదు సంవత్సరాలుగా మీ వెనక పడ్డాడు. మరియు స్నేహితులారా, మీ అదృష్టం అత్యంత ఉన్నత శిఖరాలను తాకబోతుంది. అయితే ఇదొక ద్విముఖ ఖడ్గం లాంటిది. మీ అదృష్టం మీ వైభవం పెరిగే కొద్దీ మీపై ఈర్ష్య, అసూయ మరియు ద్వేషాన్ని పెంచుకునే శత్రువులు కన్ను తీవ్రంగా పడుతుంది. అందుకే ఈ మహాశుభ సమయంలో మీరు దైవశక్తి రక్షణ కవచాన్ని ధరించాలంటే ఈ శత్రు హెచ్చరికలను అక్షరం పొల్లుపోకుండా తప్పకుండా పాటించాలి. మీ దృష్టి కేవలం అదృష్టం పైనే కాదు, మీ చుట్టూ ఉన్న ప్రమాదాలపై కూడా ఉండాలి. మరియు స్నేహితులారా, మీ జీవితంలో అతిపెద్ద శత్రువు గత ఐదు సంవత్సరాలుగా మీపై చెడు ప్రయోగం చేయిస్తూ మీ ఎదుగుదలను ఆపడానికి శక్తివంతమైన చెడు శక్తులను ఉపయోగిస్తున్నాడు. ఈ శత్రువు మీ పక్కనే విశ్వసనీయత నటించి మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తున్నాడని గుర్తుంచుకోండి. మొదటిగా శత్రువు అక్షరం ఏ. ప్రమాదం మరియు వాస్తవం ఏమిటి అంటే ఈ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తే మీ జీవితంలోకి అత్యంత ప్రమాదకరమైన శత్రువు. ఈ వ్యక్తి మిమ్మల్ని ఆర్థికంగా నాశనం చేయాలని, మీ ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని పన్నాగాలు చేస్తున్నారు. ఈ వ్యక్తి యొక్క ద్వేషం ఈ జన్మకు సంబంధించినది కాదు. ఇతని మీ గత జన్మ పగ తీర్చుకునే భయంకరమైన భావనతో ఉన్నాడు. ఇతని మీ చుట్టూ ఒక విషవలయాన్ని సృష్టిస్తున్నాడు. మరియు వీరి నుండి తక్షణమే అన్ని రకాల ఆర్థిక లావాదేవీలను నిలిపివేయండి.
మరి వ్యక్తిగత దూరం పాటించండి. వీరిచే సలహాలను లేదా పెట్టుబడులను ఎట్టి పరిస్థితుల్లోనూ విశ్వసించవద్దు. వీరి ఉచ్చులో పడకుండా జాగ్రత్త పడండి. మీ విజయం వీరి ప్రణాళికలను విఫలం చేస్తుంది. మరి స్నేహితులారా, మరియు తరువాతది కే అక్షరంతో మొదలయ్యే సన్నిహితులు లేదా బంధువులు ఆర్థిక విషయాల్లో తప్పుడు సమాచారాన్ని ఇచ్చి మిమ్మల్ని పెద్ద నష్టంలో పడవేయవచ్చు లేదా తప్పుడు దోవ పట్టించవచ్చు. అలాగే పి అనే అక్షరం గల వ్యక్తుల మాటల విషయాల్లో తమ అహంకారాన్ని ప్రదర్శిస్తూ లేదా కోపంతో మీతో కఠినంగా మరియు అవమానకరంగా మాట్లాడవచ్చు. ఇది అనవసరమైన వాదనకు మరియు మానసిక క్షోభకు దారితీయవచ్చు. వీరితో మాట్లాడేటప్పుడు మౌనం పాటించండి, లేదంటే సంభాషణను మార్చడం ఉత్తమం. తుది సందేశం మరియు అదృష్టం యొక్క షరతు ఏమిటంటే స్నేహితులారా, శనిదేవుడి అనుగ్రహంతో మీకు లభించిన ఈ మహా అదృష్టం మీ జీవితంలో శాశ్వతంగా మరియు స్థిరంగా ఉండాలంటే ఈ శత్రువులను విస్మరించండి మరియు వారి రెచ్చగొట్టే చర్యలకు దూరంగా ఉండండి. వారి ఉనికిని గుర్తించకుండా ఉండడమే మీరు వారికి ఇచ్చే అతిపెద్ద శిక్ష. మీ ఏకాగ్రతను మీ లక్ష్యంపై ఉంచండి. మీ అద్భుతమైన విజయం మాత్రమే వారికి మీరు ఇచ్చే అతిపెద్ద సమాధానం అవుతుంది. ఈ హెచ్చరికలు మీ రక్షణ కోసమే. మరి స్నేహితులారా, ఈ రోజున మీ అదృష్టం అత్యంత ఉన్నత శిఖరాలను తాగబోతుంది. అయితే మీ వైభవం పెరిగే కొద్దీ మీపై ఈర్ష్య, అసూయ మరియు ద్వేషాన్ని పెంచుకునే శత్రువుల కన్ను తీవ్రంగా పడుతుంది. అందుకే ఈ మహా శుభ సమయంలో మీరు దైవశక్తి రక్షణ కవచాన్ని ధరించాలంటే ఈ శత్రు హెచ్చరికలను అక్షరం పొల్లుపోకుండా తప్పకుండా పాటించండి. మీ దృష్టి కేవలం అదృష్టం పైనే కాదు, మీ చుట్టూ ఉన్న ప్రమాదాలపై కూడా ఉండాలి. అలాగే ఈ రోజు గొడవలు మరియు తగాదాలు వచ్చే పరిస్థితులు, సంఘర్షణలు గురించి తెలుసుకుందాం. ఈ రోజున మీపై ఈర్ష్య పడే వారి అనగా శత్రువుల ప్రభావం పెరుగుతుంది. కనుక ఈ పరిస్థితులు మరియు ప్రాంతాల పట్ల మీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. మరి మీ అధిక ఖర్చులు విషయంలో కుటుంబ సభ్యుల నుండి తీవ్రమైన ఒత్తిడి లేదా చిన్నపాటి వాదనలు వచ్చే అవకాశం ఉంది. తల్లిదండ్రులు లేదా మీ జీవిత భాగస్వామితో జరిగే ఈ సంభాషణలు కోపం తెచ్చుకోవడం వల్ల మరింత పెరగవచ్చు. మీ ఖర్చులను సమర్థించుకోవడానికి కోపం తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఆలోచనతో కూడిన వివరాలతో వివరించడం ద్వారా గొడవను నివారించండి. లేకపోతే ఈ చిన్నపాటి వాదన కుటుంబంలో పెద్ద సమస్యకు దారితీయవచ్చు. మరి పని విషయంలో మీ సహోద్యోగులు లేదా ఈ క్రింది పనిచేసే క్రింది స్థాయి ఉద్యోగులు మీపై తీవ్రమైన ఈర్ష్యతో ఉన్నారు. వారు ఈ రోజు మీ ఉన్నతాధికారుల వద్ద లేదా మీ వ్యాపార భాగస్వాముల వద్ద మీ గురించి తప్పుడు సమాచారం లేదా చెడు మాటలను వ్యాపింపజేయవచ్చు. ఈ కుట్రల నుండి తప్పించుకోవాలంటే కార్యాలయంలో లేదా వ్యాపార సమావేశంలో అత్యంత గోప్యత పాటించడం చాలా ముఖ్యం. మీ ప్రణాళికలను ఎవరితోనూ ముందుగా పంచుకోవద్దు. మరియు పాత వ్యాపారం భాగస్వాములతో డబ్బు లెక్కల విషయాల్లో లేదా గతంలో మీరు ఇచ్చిన కమిట్మెంట్లు, హామీలకు సంబంధించిన చిన్నపాటి తగాదా రేపు తీవ్ర వివాదంగా మారవచ్చు. ఆర్థిక వివాదాలు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తాయి. కాబట్టి అన్ని కాంట్రాక్టులు మరియు రాతపూర్వక ఒప్పందాలను ఈ రోజు ఉదయాన్నే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా పరిశీలించండి మరియు ఎవరికి మాట ఇవ్వకండి. మరియు ఇతరులను గుడ్డిగా నమ్మే మీ అతిపెద్ద అలవాటు వల్ల మీరు రహస్యంగా పంచుకున్న అత్యంత ముఖ్యమైన వ్యక్తిగత విషయాలను వారు బహిరంగ పరిచి సామాజికంగా మిమ్మల్ని ఇబ్బందులోకి నెట్టవచ్చు. మీరు మీ వ్యక్తిగత రహస్యాలను, ముఖ్యంగా ఆర్థిక రహస్యాలను ఎవరితోనూ పంచుకోవద్దు. మీరు విశ్వసించే వ్యక్తి కూడా ఈ ద్రోహానికి పాల్పడవచ్చు. మరియు స్నేహితులారా, ఈ రోజు నేను మీకోసం ఒక అత్యంత రహస్య సందేశాన్ని కూడా తీసుకొచ్చాను. మీ అదృష్టం యొక్క గమనాన్ని పూర్తిగా మార్చగల ఒక రహస్యం. ఈ రహస్యం ఈ వీడియోలోనే వెల్లడించబడుతుంది. మరియు డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత మీ జాతకంలో ఒక మహా శుభయోగం సక్రియమైంది. తెలుసుకుంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. దీనితో పాటు ఇప్పుడు మీ జీవితం వెలుగు వ్యాపించబోతుంది. రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఎటువంటి పొరపాటు చేయకండి, లేకపోతే జీవితాంతం పశ్చాత్తాపడవలసి రావచ్చు. ఈ సందేశం నేరుగా త్రిలోకాల నుండి వచ్చింది. మరి స్నేహితులారా, న్యాయాధిపతి అయిన భగవాన్ శనిదేవుడు మీకోసం ఒక దైవిక సందేశాన్ని పంపారు. శనిదేవుడు ఎవరిపై అనుగ్రహం చూపుతాడో వారి జీవితంలో గొప్ప మార్పు ప్రారంభమవుతుంది. సరిగ్గా అలాంటి అద్భుతమైన మార్పు ఇప్పుడు మీ జీవితంలో కూడా జరగబోతుంది. శనిదేవుడి కృపతో మీరు అపారమైన ధన సంపదను పొందబోతున్నారు. మరియు మీ జీవితంలో విజయాన్ని కోరుకుంటే, సమస్యల నుండి విముక్తి పొందాలనుకుంటే రాబోయే ఇరవై నాలుగు గంటల వరకు అత్యంత జాగ్రత్తగా ఉండాలని నేను మీకు విన్నవించుకుంటున్నాను. మరి స్నేహితులారా, ఈ సమయంలో ఒక చిన్న పొరపాటు కూడా మీకు భారీగా పరిగణించవచ్చు. మరియు ఇప్పుడు మీ అదృష్టం యొక్క దిశ పూర్తిగా మారబోతుంది. మీ జీవితం ధనం, వైభవం మరియు సంపదతో నిండిపోతుంది. మరియు ద్వేషాన్ని దూరం చేయడానికి మంచి స్వభావాన్ని అనగా సున్నితత్వాన్ని అలవర్చుకోండి. మీ తల్లిదండ్రులు మీ ఆర్థిక ఖర్చు చూసి ఈ రోజు ఆందోళన చెందవచ్చు. మీ స్నేహితులు లేదా బంధువులను మీ ఆర్థిక వ్యవహారాలు లేదా డబ్బు నిర్వహణ చూడనివ్వద్దు. మరియు స్నేహితులారా, మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రోజు ఖాళీ సమయంలో ఆధ్యాత్మిక పుస్తకాలను అధ్యయనం చేయండి. మీ తల్లిదండ్రులు, మీ జీవిత భాగస్వామి కొన్ని అద్భుతమైన ఆశీర్వాదాలు ఇచ్చే అవకాశం ఉంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో అడ్డంకులు తొలగి అదృష్టం, ధనం మరియు శుభ ఫలితాలు కలగడానికి చేయవలసిన ముఖ్యమైన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా తెలియజేస్తున్నాం. మరియు స్నేహితులారా, ఈ పరిహారం చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మరియు ఈ రోజు దేవగురు బృహస్పతి మరియు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. మీ జాతకంలో మహాధనలక్ష్మి యోగం మరియు గురుస్థానం బలంగా ఉండడం వలన ఈ పరిహారం పాటించండి. ఉదయాన్నే స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించండి. మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవిని ఆరాధించండి. మరియు విష్ణుమూర్తికి పసుపు రంగు పువ్వులు మరియు లక్ష్మీదేవికి ఎర్రటి పూలు సమర్పించండి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలైనంత వరకు పసుపు రంగు వస్తువులను పేద విద్యార్థులకు లేదా గురువులకు దానం చేయండి. ఇది గురుబలాన్ని పెంచి అదృష్టం తెస్తుంది. మీ శత్రువుల కుట్రల నుండి మరియు చెడు ప్రభావాల నుండి రక్షణ పొందడానికి ఈ రోజు సాయంత్రం శుభగడియ ప్రారంభమయ్యాక హనుమాన్ మందిరానికి వెళ్లి లేదా ఇంట్లోనే హనుమాన్ చాలీసాను మూడు సార్లు పఠించండి. ఇది మీపై ఉన్న చెడు ప్రభావాలను, ప్రయోగాలను నాశనం చేస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు సాయంత్రం తర్వాత బయటకు వెళ్లవలసి వస్తే వీలైనంత వరకు నలుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా నలుపు రంగు వస్తువులను వెంట తీసుకెళ్లడం మానుకోండి. శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి మీ కష్టాలు తొలగిపోవాలని మరియు శత్రు బాధలు నశించాలని కోరుకోండి. మీరు మనసులో పెట్టుకున్న కోరికలు తక్షణమే నెరవేరడానికి, మీరు కోరుకున్న సత్యయుగం వరం లభించడానికి ఈ రోజు రాత్రి మీరు ఒంటరిగా ఉన్న గదిలో కూర్చొని కళ్ళు మూసుకొని మీ మనసులోని కోరికను స్పష్టంగా దేవతలకు తెలియజేయండి. ఆ కోరిక ఇప్పటికే నెరవేరినట్లుగా భావించండి. విశ్వాసంతో కూడిన ఆలోచన చేయండి. మీరు కోరుకున్నది తప్పకుండా లభిస్తుందని దృఢ నమ్మకాన్ని మనసులో ఉంచుకోండి. రెండవ తప్పు అనగా సందేహం చేయకుండా చూసుకోండి. మరియు కోరిక మనసులో ఉంచుకున్న తరువాత కొద్దిసేపు మౌనంగా ఉండి ప్రశాంతతను అనుభవించండి. మరియు స్నేహితులారా, మీరు చేయకూడని మూడవ తప్పు మాటపై నియంత్రణ లేకపోవడం. మరియు ఈ రోజు ఇతరులతో మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. తప్పనిసరిగా మాట్లాడవలసి వస్తే ప్రతి మాటను వంద సార్లు ఆలోచించి మాత్రమే మాట్లాడండి. మరియు ఎవరితోనూ కఠినంగా లేదా కోపంగా మాట్లాడే నిర్ణయం తీసుకోకండి. మీరు ఈ పరిహారాలను పూర్తి విశ్వాసంతో పాటించినట్లయితే మీరు చెప్పినట్లుగా మీ జీవితంలో శుభగడియలు ప్రారంభమై అదృష్టం యొక్క ద్వారాలు తెరుచుకుంటాయి. మంచి మనసుతో ఇతరులకు సహాయం చేయాలని నిస్వార్థ భావనను అనగా లక్ష్మీదేవి షరతు అని మాత్రం ఎప్పుడు మర్చిపోకండి. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.